ఈ ఎస్ఎస్ఎఫ్ సమరతసేవాపౌండిషన్ అనేటువంటి సంస్థ ద్వారా మనం పౌర్ణమి హారతి కార్యక్రమం చేస్తూ ఉంటాం. గ్రామాలలో చేస్తూ ఉంటాం. ఇందులో మూడు కర్పూరం బిళ్ళలేస్తాం, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. మనకి త్రిమూర్తుల్లో ముఖ్యమైనటువంటి మన మూర్తులుగా చేసేటువంటి మూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. అందుకోసమని మనం మూడు కర్పూర హారతి బిళ్ళలతోటి కర్పూర హారతిని ఇస్తాం. ప్రతి పౌర్ణమికి మనం మిగతా పండుగ రోజులు ఉన్నాయంటే ప్రతి ఒక్కరికి చుట్టాలు రావటం, పిల్లలు వేరే ఊరు నుంచి రావటం, ఇలాంటి సమస్యలు అనేవి ఉంటాయి. పౌర్ణమి రోజు కొంచెం తక్కువ ఉంటుంది. అంటే ప్రతి నెలలో పండుగ ఒకే రోజు రాదు కదా. కాబట్టి పౌర్ణమి హారతి రోజు అందరూ ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ ఒక చాటు చేరి వచ్చి మన బాధలు ఏదైనా దేవుడికి చెప్పుకుంటే మన బాధలు తీరుస్తారు. మన బాధ చెప్పాలి కదా, ముందు ప్రకటన చేసుకోవాలి కదా దేవుడికి. ముందు చెప్పకుండా మనకి బాధ తీర్చలేదని చెప్పేసి అనుకోవడం మనమే తప్పు. ఫస్ట్ మనం భగవంతుడికి దగ్గరగా ఉండాలి, అప్పుడు మనం భగవంతుడికి దగ్గర అయిపోతాం. కాబట్టి ఈ యొక్క చెన్నాయిపాలెం గ్రామస్తులందరికీ కూడా దగ్గరగా ఉండాలి, దేవుడికి మీరు దగ్గరగా ఉండండి. స్వామివారి ప్రవచనాన్ని విని తరించండి. నారాయణ గారు, స్వామీజీ గారు అప్పుడప్పుడు వస్తూ మీకు ప్రవచనం ఇస్తున్నట్టున్నారు.
మాట్లాడేం కాదు.
కాబట్టి మీరు ఆయన చెప్పేటువంటి విలువైన సమాచారాన్ని కూడా తీసుకోండి. ఖచ్చితంగా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఉదయాన్నే స్నానం చేయాలి, బొట్టు పెట్టండి. మొట్టమొదటిగా బొట్టు కావాలి. హిందూ అనేవాళ్ళు బంధువులు అందరూ ఎలా ఉండాలి అంటే బొట్టుతోటి మనం మమేకమైపోతాం. ఎవరైనా చూడగానే నేను హిందువా కాదా అని ఎలా ఐడెంటిఫై చేస్తాం? బొట్టుతోనే. కాబట్టి బొట్టు ఖచ్చితంగా పెట్టండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీ కృష్ణ భగవాన్ కే జై. గీతాచార్యుని కే జై. भारत माता के जय। गायत्री माता के जय। गौ माता के जय। वेदव्यास भगवान के
జై. మహావిష్ణు.
ఓం.